లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ Prabhas, మాటల మాంత్రికుడు Trivikram Srinivas కాంబినేషన్లో ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా లేదు. గతంలో ఈ కాంబో గురించి వార్తలు వచ్చాయి కానీ ఎప్పుడు సెట్ అవుతుందో క్లారిటీ లేదు. అయితే వీరిద్దరి కాంబోలో ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఓ సినిమాను నిర్మించాలి అనుకుంది. ఈ సంస్థ త్రివిక్రమ్కు అడ్వాన్స్ కూడా ఇచ్చిందట. అయితే త్రివిక్రమ్ హారిక అండ్ హాసిని క్రియేషన్స్ సంస్థకే సినిమాలు చేయాలని ఫిక్స్ అవ్వడంతో మైత్రి నుంచి తీసుకున్న అడ్వాన్స్ వెనక్కు ఇచ్చేశారు. అయితే ఇప్పుడు మైత్రి సంస్థ త్రివిక్రమ్ను మరోసారి కాంటాక్ట్ చేసిందట. దేనికంటారా? ప్రభాస్తో సినిమా కోసం. ప్రభాస్తో మైత్రి సంస్థ ఓ సినిమాను నిర్మిస్తుంది. దీనికి హను రాఘవపూడి డైరెక్టర్. ఇది కాకుండా త్రివిక్రమ్తో అయితే మరో సినిమా చేస్తానని మైత్రి సంస్థకు మాట ఇచ్చారట Prabhas. అందుకనే మరోసారి త్రివిక్రమ్ను కాంటాక్ట్ చేశారట. కానీ నో చెప్పాడని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. త్రివిక్రమ్ నెక్స్ట్ బన్నీతో సినిమా చేయాలి. ఈ సినిమా కంటే ముందు నానితో కూడా సినిమా చేయాలి అనుకుంటున్నారు. మరోవైపు Prabhas కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. కల్కి the Raja Saab షూటింగ్స్లో ఉన్నాడు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ చేయాలి. ఆ తర్వాత హను రాఘవపూడితో సినిమా చేయాలి. ఈ సినిమాలు కాకుండా మరో 2 సినిమాలకు సంబంధించి కథా చర్చలు జరుగుతున్నాయి. అందుచేత Prabhas త్రివిక్రమ్ క్రేజీ కాంబో ఎప్పటికి సెట్ అవుతుందో, Prabhas కోరిక ఎప్పుడు తీరుతుందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.